హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మనం రింగ్స్ చూద్దామండి. అదే ఆఫర్లో కంటిన్యూ చేస్తున్నాము. సో కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్ని సైజెస్లో చూపిస్తాను. జెంట్స్ అండ్ మెన్స్ రింగ్స్ కూడా చూపించేస్తానండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ 100 లైక్స్ వస్తే ఈ వీడియోకి గివ్ అవే కూడా ఉంటుందండి. ఓకేనా? అండ్ సేమ్ అండి, ఇవి వచ్చేసి రింగ్ సైజు. రింగ్ సైజ్ తెలియని వాళ్ళకి డయామీటర్స్లో అంటే ఎలా చెక్ చేసుకోవాలి, డయామీటర్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు రింగ్ సైజు 14 ఉందండి. 14 కదా, 14. ఓకే, ఎంఎంలో ఎంత ఉంది, ఇది ఎంఎం అండి. ఓకేనా, 1.7 కంటే 1.7 సెంటీమీటర్స్ అంటే 17 mm ఉంది. స్కేల్తో చెక్ చేసుకునే వాళ్ళకి 17 mm ఎలా వచ్చింది, ఇదిగోండి. ఓకేనా, 1.69 అంటే 1.7 కదా, అప్రాక్సిమేటేనండి. స్కేల్తో చెక్ చేసుకునే వాళ్ళకి ఇదిగో ఇలా చెక్ చేసుకోండి. తెలియని వాళ్ళు రింగ్ తీసుకొని, మీ దగ్గర ఉన్న రింగ్ తీసుకొని సెంటర్లో పెట్టండి స్కేల్. That లోపల గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ మాత్రమే చూసుకోండి. ఇలా పెట్టొద్దు, ఇలా గ్యాప్ మాత్రమే చూసుకోండి. ఎంత ఉందండి, 1.7 ఉంది కదా, ఇదిగోండి 1 centimetre and 1.7 centimetres, 14 size ring. So తెలియని వాళ్ళు అయితే ఇలా చెక్ చేసుకోండి. అండ్ 14 సైజ్ రింగ్ చూసారు కదా, ఇది సైజ్ అండ్ ఇది ఇన్నర్ డయామీటర్. తెలియని వాళ్ళు ఇవి చూసుకోండి. ఓకేనా, చూసుకొని ఇవి చూసుకొని ఓకే మీకు ఏ సైజ్ వస్తుందో చెక్ చేసుకొని దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, అండ్ ఇప్పుడైతే 1 by 1 చూసేద్దామండి. ఓకేనా, మినిమం 2 రింగ్స్ అయితే తీసుకోవాలండి. ఇదే ఆఫర్, సేమ్ ఆఫర్ కంటిన్యూ చేస్తున్నానండి. చాలా తక్కువ మార్జిన్తో మీకు ఇవ్వటం జరుగుతుందండి. మీకు 2 రింగ్స్ దగ్గర నాకు వచ్చి 20-30 రూపాయలు వస్తుంటాయి. బట్ మీకు అదే ఆఫర్లో కంటిన్యూ చేస్తున్నాను, సో మిస్ చేసుకోవద్దు. అండ్ దీంట్లో జెంట్స్ రింగ్స్, లేడీస్ రింగ్స్ మొత్తం కూడా చూపిస్తున్నానండి. జెంట్స్ రింగ్స్ అంటే 250 రింగ్స్ ఉంటాయి కదా, కొంచెం థిక్నెస్ ఉన్నవి, అవి కూడా ఇదే వీడియోలో చూపించేస్తానండి. Offer rings at the same time అదే లేడీస్ రింగ్స్ అండ్ జెంట్స్ కూడా చూపించేస్తాను. జెంట్స్ కూడా మీకు ఇంత థిక్నెస్ వచ్చినవి మంచి ప్రైస్లోనే వస్తాయండి. రెండు కలిపి కూడా మీరు తీసుకోవచ్చు. అంటే ఒకేసారి ఒకే పార్సిల్లో డిస్పాచ్ చేయించుకుంటారు, షిప్పింగ్ ఛార్జెస్ తగ్గుతాయనే ఉద్దేశంతో అవి కూడా ఇదే వీడియోలో చూపించేస్తున్నానండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోవద్దు, జెంట్స్ రింగ్ కూడా ఇదే ప్రైజెస్ అనుకోవద్దు. ఓకేనా, అంటే థిక్నెస్ ఉన్నవి, లేడీస్ రింగ్స్ కూడా ఉంటాయి, అన్నీ చూపిస్తానండి. ఓకే, అండ్ ప్రైజెస్ అయితే ఇవి. Any 2 rings 280 with free shipping అండి. 3 రింగ్స్ 375 DTDC అయితే వేయించుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది. న్యూ అంటే కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేసుకోవచ్చు. ఓకేనా, అండ్ ఇదండి ప్రైజెస్ అయితే.
అండ్ ఇక్కడే పెడతాను. అండ్ సైజ్ కూడా ఎలా చెక్ చేయాలో చెప్పాను కదా, కరెక్ట్గా చూసుకొని మీకు ఏ సైజ్ వస్తుందో ఆ సైజులో స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మీకు కావాల్సినవి మార్క్ చేసి పెట్టేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం రింగ్స్ అండి. క్లియర్గా చెప్పేస్తున్నాను, ప్యూర్ పంచలోహం rings, 5 metals, gold, silver, zinc, copper. And zinc copper కలిస్తేనే బ్రాస్ వస్తుంది, టిన్, ఐరన్. ఓకేనా? ఈ మెటల్స్ అయితే ఉంటాయండి. సమ్టైమ్స్ టిన్ ప్లేస్లో జింక్ అలాగా ఐరన్ అలా రీప్లేస్మెంట్ ఉంటుంది. ఓకే, అన్పాలిష్డ్ వస్తాయండి, బయట ఎటువంటి పాలిష్ కూడా ఉండదు. ఓకేనా? 6 నెలల తర్వాత మనకి కలర్ పోతుందేమో అని భయం అక్కర్లేదండి. ఓకే, ఎటువంటి పాలిష్ కూడా ఉండదు. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారి రింగ్. అండ్ సన్నని రింగ్స్ కూడా ఉన్నాయి. ఇవి కాస్ట్ వేరే వస్తుందండి. చూసారా, సేమ్ గోల్డ్ లాగా ఉంది. ఇది గోల్డ్ రింగ్, సాయిబాబా రింగ్, ఇది పంచలోహం రింగ్ అండి. చూడండి. ఓకే, ఇలా అయితే ఉంటాయి మీకు రింగ్స్ అయితే అన్నీ కూడా. అండ్ ఇవి స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ఓకే, ఏదైనా పని చేసుకున్నప్పుడు తీయాల్సిన పని లేదండి. చెమటకి షేడ్ అవుతాయి అలా ఏమీ లేదు. మీకు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వస్తుంది. మీకు ఏ కలర్ అయితే ఉందో, ఇప్పుడు నేను ఒక రింగ్ ఇస్తున్నాను, ఆ రింగ్లో మీకు యూజ్ చేసే కొద్దీ ఆ షైన్లోనే షైనింగ్ అనేది వస్తుంది. ఆ షేడ్లోనే మనకి షైనింగ్ పెరుగుతూ ఉంటుంది. కలర్ అనేది మీకు రాగి కలరా లేదంటే బ్రాస్ కలరా అనేది బేస్డ్ ఆన్ కాంపోజిషన్ బట్టి ఉంటుంది. అండ్ ఆ కలర్లోనే మనకి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ 100 రూపాయల రింగ్లో ఏమాత్రం గోల్డ్ ఉంటుందండి? ఎస్, ఇది పంచలోహమే, ప్యూర్ పంచలోహం. బట్ సిల్వర్ గోల్డ్ అనేవి ట్రేసెస్లోనే ఉంటాయండి. ఓకే, మనకి బ్రాస్ ఎక్కువ క్వాంటిటీ ఉన్నది, ఎక్కువ కాంపోజిషన్ ఉండేవి ఏంటండి జనరల్గా పంచలోహంలోని గోల్డ్ అయితే కాదుగా, కాపరే ఉంటుంది. కాపర్ అండ్ కాపర్కి ఇంకొక ఎల్లాయ్ జింక్ యాడ్ చేస్తేనే బ్రాస్ అవుతుందండి. బ్రాస్ ఎక్కువ క్వాంటిటీ అనేది మనకి కొంచెం గోల్డ్ లాగా ఎక్కువ తెలుస్తుంది. ఓకేనా? ఆ జింక్ ఏదైతే లేకపోతే అది కాపర్ లాగా తెలుస్తుంది అంతే. కానీ ఇచ్చేవి అన్నీ కూడా ప్యూర్ పంచలోహం అండి. ఓకేనా? ఆ కలర్ అనేది ఆ కాంపోజిషన్. అండ్ లైఫ్ టైం మీకు మెటల్ అనేది లైఫ్ టైం గ్యారెంటీడ్ అండి, జీవితాంతం వాడేసుకోవచ్చు. అంత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఈ బిగినింగ్ అంతా డిస్క్రిప్షన్ ఏదైతే చెప్తున్నామో అది స్కిప్ చేయొద్దు. చేస్తున్నారండి, మీకు తెలీదు విషయం అని ఏంటనేది. మీరు డైరెక్ట్గా మీ సైజ్కి వెళ్ళిపోయి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, బట్ జస్ట్ ఫస్ట్ అనేది ఇది వినాలి. ఓకేనా? ఇది విషయం. ఓకే, స్టోన్ గ్యారంటీ అయితే లేదండి. అది నెక్స్ట్ డే కావచ్చు, సంవత్సరం తర్వాత కావచ్చు, 2 సంవత్సరాల తర్వాత కావచ్చు. ఓకే, స్టోన్ గ్యారంటీ అయితే లేదు. గోల్డ్లోనే మనకి స్టోన్ గ్యారంటీ ఉండదు కదా. సో మాకు స్టోన్ వద్దు అనుకునే వాళ్ళు లైఫ్ మెటల్ అయితే లైఫ్ టైం గ్యారంటీడ్, ఇవి ప్లెయిన్ ప్రిఫర్ చేయొచ్చు. లేదు మాకు స్టోన్ కావాలి అని అనుకునే వాళ్ళు 100 రూపాయలు కదండి. సో అంటే ఈ రోజుల్లో ఏం రావడం లేదు కదా, బట్ మీకు ప్యూర్ పంచలోహం రింగ్ వాడితే మంచిది, హెల్త్ వైజ్ మంచిది, కిడ్స్కి అందరికీ ఒక్క రింగ్ అయితే వాడండి. నా దగ్గర కాదు ఎక్కడైనా నేను ప్రతిసారి అదే మాట చెప్తాను, వాడండి. ఎందుకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు, బాడీలో అబ్జార్బ్ హీట్ని అబ్జార్బ్ చేసుకుని మనకి మంచి చేస్తుంది కదా. సో వాడండి ఒక్క రింగ్ అయినా. ఓకే, ఇది ఫ్యామిలీలో 3 రింగ్స్ తీసుకుంటే ఏముందంటే 375 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? సో మీరు అన్ని మిక్స్డ్ సైజెస్ కూడా తీసుకోవచ్చు అండి. సో ఒకటే షిప్పింగ్లో తీసుకోవచ్చు, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కలిపి కూడా ఒకటే షిప్పింగ్లో తీసుకోవచ్చు. అలాగా 10 రింగ్స్ తీసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇప్పుడు నేను 1 by 1 చూపించేస్తాను, దయచేసి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి అండ్ మార్క్ చేసేయండి. ఓకేనా? మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది? రింగ్స్ కొంచెం త్వరగా అయిపోతాయండి, మీరు మార్క్ చేసిన వెంటనే అయ్యో లేదా అని ఫీల్ అవుతాం. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది, అది లేదు అని చెప్పనుకోండి 2 3 అలాగా. సో మీకు కావాల్సిన సైజెస్ అన్నీ వీడియో చూసినప్పుడు ఒకేసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. సో మీకు యూజ్ అవుతుంది, లేదంటే మళ్ళీ మళ్ళీ వీడియో చూడాల్సి వస్తుందన్నమాట. ఓకే, చూద్దాం. ఇవి వచ్చేసి 7 సైజ్ రింగ్స్ అండి. 7 సైజు మీకు థిక్ కావాలా థిన్ కావాలా అనేవి చూసుకొని సైజ్ కనిపిస్తుంది కదండి క్లియర్గా. ఓకే, మార్క్ చేసి పెట్టేయండి ఏ రింగ్ కావాలి అని అనుకుంటున్నారో. 7లో ఇవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి, 7 సైజ్. ఓకే, గోల్డ్ లాగా మనకి స్మూత్ ఫినిషింగ్ అయితే రాదండి, ఇవి హ్యాండ్తో చేస్తారు చూసుకోండి. ఒక్కొక్క దగ్గర ఇక్కడ అతుకు వస్తూ ఉంటుంది, ప్రతిదానికి అతుకులు అయితే ఉంటాయి చూసుకోండి. పంచలోహం అంటేనే ఒక దగ్గర అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఓకేనా, చూసుకోండి ఇలా ఉంటాయండి 7 సైజ్ రింగ్స్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి 7లో. ఓకేనా, ఇది ఈ ఆఫర్ రింగ్సేనండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఒక్కొక్క దగ్గర ఇలా వంగి నట్టుగా అతుకు వల్లనే అలా ఉంటుందండి. ఓకేనా, సో నచ్చిన వాళ్ళు గుచ్చుకోవటం అలా ఏముండదు. చూసారా, ఇది వచ్చేసి ఓవల్ లాగా అలాగా ఉంది, బట్ గట్టిగా ఉందండి. 7 సైజ్లో రింగ్స్ ఇవి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చిన్న సైజ్ రింగ్స్ కిడ్స్కి అలా కావాలి అని అంటే ప్రిఫర్ చేయొచ్చు. ఇవి వచ్చేసి 8 సైజ్ రింగ్స్ అండి. నేను ఇక్కడే సైజెస్ పెట్టాను అండ్ ప్రైజెస్ కూడా పెట్టానండి, చూసుకోండి క్లియర్గా. సో మీకు ప్రతిసారి కన్ఫ్యూజ్ కాకుండా పెట్టేశాను. 8 సైజ్ రింగ్స్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. థిక్నెస్ కోసం సైజ్ చూసుకోండి. ప్లెయిన్వి థిన్గానే వస్తాయండి. ఓకే, స్టోన్వి కొంచెం గట్టిగా వస్తాయి. మీరు మిక్స్డ్ తీసుకోవచ్చు అండి. సో మీకు ఇదిగోండి, ఓకేనా, ఇది యాక్చువల్లీ 250 రింగ్ అండి, ఒక్కటే ఉండేసరికి దీంట్లో పెట్టేశాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ రింగ్స్ అన్నీ కూడా 3 రింగ్స్ 375, లేదంటే 2 రింగ్స్ తీసుకోండి 280వి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8 సైజ్ అండి. అండ్ ఇవి వచ్చేసి 9 సైజ్ అండి. సైజ్ అంతా దగ్గరగా చూసుకోండి క్లియర్గా. 9 size rings. Okay, 9 size check చేసుకుని క్లియర్గా అయితే బుక్ చేసేసుకోండి. చిన్న సైజ్ తక్కువే ఉంటాయండి. సో చిన్న సైజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ రింగ్స్ ఉన్నాయి. ఈ రింగ్స్ మాత్రం కొంచెం 4 రింగ్స్ ఉన్నాయండి. రిమైనింగ్ అన్నీ కూడా ఈ సింగిల్ స్టోన్ ఇది కానీ చిన్నవే ఉన్నాయి. సో సారీ <laughs> ఒక్కొక్కటే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. 9 సైజ్. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా 9 సైజ్ అండి. బట్ ఇది వచ్చేసి ఈచ్ 250 పడుతుందండి. ఈచ్ 250 పడుతుంది. ఓకేనా, ఈ ప్రైజింగ్ కాదు, అంటే అన్నీ ఒకేసారి చూపిస్తే మీరు షిప్పింగ్ తగ్గుతుంది కదా. సో మీరు ఆఫర్లోది ఒక 2 తీసుకోండి, దీంట్లో 1 తీసుకున్నారనుకోండి, మీకు -60 బ్యాక్ అయితే ఇస్తానండి. 60 బ్యాక్ అవుతుంది. ఓకేనా, ఇవైతే ఈచ్ 250 9 సైజ్ రింగ్స్. ఎందుకంటే బేస్డ్ ఆన్ థిక్నెస్ కాంపోజిషన్ బట్టి మీకు కొంచెం ప్రైజింగ్ చేంజ్ అవుతుంది కదా. సో ఆ రింగ్స్ అనమాట. ఇదైతే ఒక్కటే ఉందండి, చాలా బాగుంది, అచ్చం డైమండ్ రింగ్ లాగా ఉంది, బట్ ఒక్కటే ఉంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇవి వచ్చేసి 10 సైజ్ రింగ్స్ అండి, ఆఫర్ రింగ్స్ అనమాట. 3 375 అదే ఈ ప్రైస్ లిస్ట్వి ఈ రింగ్స్ చూసుకోండి. సైజ్ ఒక దగ్గర అటాచ్మెంట్ వస్తుంది. ఓకేనా, లైట్ వెయిట్ ఉంటాయి. ఇది థిక్గా ఉంటుంది. ఓకే, మీకు ఏది కావాలి, సన్ననిది కావాలా, లైట్ వెయిట్దా, లేదంటే థిక్గా ఉండేదా, దాన్ని బట్టి సైడ్స్ ఇలా చూసుకుని బుక్ చేసేసుకోండి. ఇవి 10 సైజ్ అండి. అన్నీ మిక్స్డ్గా చూపించేస్తున్నానండి మీకు. ఇది యాక్చువల్లీ 250దే, బట్ మీకు దీంట్లోనే పెట్టేసాం కదా. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇవి 10 సైజ్ అండి. ఓకే, కూడా 10 సైజేనండి ఈ ఆఫర్వే. ఓకేనా, అండ్ ప్రతి దానికి ఒక అతుకు అయితే ఉంటుంది. సో అంటే ఎన్నిసార్లు చెప్తున్నారు అని అనుకోవద్దు, తెలియని వాళ్ళ కోసం అండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా. ప్యూర్ పంచలోహం అండి, చూడండి ఇలా ఉంటుంది, ఎటువంటి పాలిషింగ్ లేదు. ఇదేంటంటే మీకు వాష్ చేసినా లేదా స్నానం చేసినప్పుడు విమ్ అది తగిలినప్పుడు మీకు షైనింగ్ అనేది వచ్చేస్తుందండి. ఓకేనా, సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఎప్పుడైనా అతుకు ఊడినా సరే అతికించుకోవచ్చు గోల్డ్ లాగా.
రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఒక దగ్గర అనేది అటాచ్మెంట్ హ్యాండ్మేడ్ అనమాట ఇవన్నీ. సో బట్ మీకు బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. అండ్ రివ్యూస్ కోసం తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు, పంచలోహం ఫస్ట్ టైం వాడేవాళ్ళు అయితే ఒకసారి కమ్యూనిటీ చెక్ చేసేయండి. మనకి రింగ్స్కి రివ్యూ ఉంటుంది, చాలా మంచి రివ్యూస్ ఉంటాయండి. సో చెక్ చేసుకుని బుక్ చేసేసుకోవచ్చు. 10 సైజ్ అండి ఇవి ఆఫర్ రింగ్స్. అండ్ ఇవి కూడా 10 సైజేనండి. చూడండి చాలా వెయిట్ ఉంటాయి. మీకు ఈ కాస్టింగ్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఇవి చాలా థిక్నెస్ వస్తాయండి. గోల్డ్ కూడా చేయించుకోలేము. అండ్ స్టోన్స్ ఎక్కువ ఉన్నవి, లేదంటే థిక్నెస్ వచ్చినవి, లేదంటే కాంపోజిషన్ పెరిగినవి మనకి ఇది థిన్గా ఉన్నా సరే మనకి 250 పడుతుంది. ఎందుకనంటే స్టోన్స్ ఎక్కువ వచ్చాయి, దీని కాంపోజిషన్ కూడా డిఫరెంట్, దాన్ని బట్టి కొంచెం మనకి కాస్టింగ్ అనేది పెరుగుతుందండి. సో మీకు ఇవి కావాలి అని అంటే ఇది తీసుకోండి. ఇది కూడా 10 సైజ్లో 250. 250 తీసుకునేవి సింగిల్ రింగ్ కూడా ఇస్తానండి. ఆఫర్ రింగ్స్ ఈ రింగ్స్ మాత్రమే 2 తీసుకోవాలి. ఇవైతే ఒక్క రింగే కావాలి అన్న 250వి ఇస్తాను. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 250 with free shipping, 10 size. ఇవి వచ్చేసి 11 సైజ్ అండి. ఇది చూసుకోండి, 11 సైజ్ 1.59 సెంటీమీటర్స్ ఈ ఆఫర్ రింగ్స్. ఓకేనా, 11 సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్లెయిన్ ఉన్నాయి, మంచిగా చాలా బాగున్నాయండి. అండ్ క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. పిక్స్ పెట్టడం అవ్వదండి, అందుకే నేను క్లియర్గా ఇక్కడే చూపించేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Offer rings 11 size. And ఇవి కూడా 11 సైజేనండి, ఆఫర్ రింగ్సే. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ ప్రీవియస్ వీడియోస్ ఏం చెక్ చేయొద్దండి, న్యూ రింగ్స్ అన్నీ కూడా ఇదే వీడియోలో చూపించేస్తున్నాను. దయచేసి ప్రీవియస్ ఫొటోస్ పెట్టి దాంట్లో ఒక రింగ్ కావాలి, దీంట్లో ఒకటి అని అడగద్దండి. దీంట్లో అన్నీ చూపించేస్తున్నాను నేను. ఓకేనా, సో అవైలబుల్గా ఉన్నవి థిక్వి, థిన్వి, ప్లెయిన్వి, స్టోన్వి అన్నీ ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఓకే, ఇది క్లియర్గా చెక్ చేసేసుకొని మిక్స్డ్ సైజెస్ కూడా బుక్ చేసుకోవచ్చు ఈ ఆఫర్లో. 11 సైజ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా 11 సైజ్ రింగ్స్ అండి, చూసుకోండి. ఇవి వచ్చేసి ఈచ్ 250 పడుతుందండి. ఈచ్ 250. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా 250 రింగ్స్. ఓకే, కావాలి అని అంటే ఇవి బుక్ చేసుకోండి. ఒక్కటే ఉందండి ఈ రింగ్, చాలా తిక్కుగా ఉంది కదా, బట్ ఒక్కటే ఉంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, బట్ స్టోన్ ఉంది, బేస్డ్ ఆన్ కాంపోజిషన్ అన్నమాట. ఓకే, చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 11 సైజ్ అండి. ఓకేనా, స్నానం చేసినప్పుడల్లా తీయాల్సిన పని లేదు. Life time metal guarantee, no stone guarantee. Okay, ఇవి 12 సైజ్ రింగ్స్ అండి. చూడండి సైజ్ చూసుకోండి, ప్లెయిన్. ఓకే, నేను ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేనేం చాలా వీడియోలో ఏమీ దాచేసి మీకేం సేల్ చేయట్లేదు. 20 సంవత్సరాల నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ సేల్ చేస్తున్నామండి. అందుకే మీకు తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి. బట్ నేను చెప్తున్నానండి, 100 రూపాయల రింగ్లో మీకు 1 గ్రామ్ గోల్డ్ <laughs> ఉంటుందని నేను చెప్పలేం కదండి. 6,000 7,000 ఉన్నారు ఇది. సో మీకు కాంపోజిషన్ 5 మెటల్స్ ఉంటాయి, గోల్డ్ అండ్ సిల్వర్ ట్రేసెస్లోనే ఉంటుంది. బట్ మీకు ప్యూర్ పంచలోహం అండి. అన్నీ ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు బెస్ట్ ప్రైజెస్లో వస్తున్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. అండ్ ప్రతిదీ చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవైతే 12 సైజ్ అండి. 12 సైజ్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. తిక్కువ కావాలి మాకు అంటే తిక్కువ కూడా ఉన్నాయి. సో ఇంకా ఇంకా వెయిట్ కావాలి అని అనుకునే వెయిట్ ఉన్నవి ప్రిఫర్ చేయండి, ఓకేనా? బేస్డ్ ఆన్ వెయిట్ ఉంటుంది, నంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి ఉంటుంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఇలా ఇవి కూడా 12 సైజ్ ఏనండి, అదే ఆఫర్వే, ఓకేనా? ఓకే, మీరు యూజ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఏంటి అని అంటే నేను పక్కన పెడతాను కదండి, యూజ్ చేసే కొద్దీ వస్తాయి షైన్. ఎప్పుడు వేలుకు పెట్టుకుని అలా ఉంటాయి, లేదు యూజ్ చేయనప్పుడు పేపర్లో అలా చుట్టేసి పెట్టేస్తే అదే కలర్ ఉండిపోతుందండి. మీరు యూజ్ చేయకుండా అలా పక్కన గాలికి పడేస్తే అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు మనకి హీట్ అబ్జార్బ్ చేసుకునే కదా ఇవి మనకి మంచి చేస్తున్నాయి. సో బయట వదిలేసామనుకోండి ఇలా డార్క్గా అవుతాయి అనమాట. మళ్ళీ మీరు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వచ్చేస్తాయి. చూడండి, ఇలా లక్ష్మీ అమ్మవారి రింగ్ లాగా అనమాట. లేదు అంటే చెప్పాను కదా మీకు మీ బాడీలో వేడి బట్టి ఉంటుందండి. తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళకి ఓకే. జనరల్గా 99% అందరికీ కూడా యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుందండి. లేదు వేడి ఉన్నప్పుడు అబ్జార్బ్ చేసుకుని కొంచెం డార్క్ అయిందనుకోండి, మీరు విమ్ బార్ లేదంటే క్లినిక్ ప్లస్ చింతపండు లెమన్తో వాష్ చేసుకుంటే రెగ్యులర్ షైన్ అనేది వచ్చేస్తుంది. మాకు డార్క్ అయిపోతుందని అనుకోకుండా వేడి ఉన్న వాళ్ళే వాడండి, ఎందుకంటే because మంచి చేస్తుంది కదా. జనరల్గా చెప్పాలంటే వాళ్ళే ఎక్కువ వాడాల్సింది. సో ఒక రింగ్ అయినా ట్రై చేసి మనకి బెనిఫిట్స్ ఉన్నప్పుడు, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఒక్కటైనా వాడి చూడండి. మీకు ఏ కలర్ వస్తుంది, లేదంటే మీ బాడీలో ఎక్కువ హీట్ ఉన్నది అనేది మీకు తెలుస్తుంది కదా. సో ఒక రింగ్ తక్కువ ప్రైస్కే వస్తుంది కాబట్టి యూజ్ చేయండి. అందరూ కూడా పిల్లలకి కూడా ఒక్కొక్క రింగ్ లేదంటే కడ లాంటిది యూజ్ చేయండి. అంటే నా దగ్గరనే కాదు, మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ వైజ్ వెల్త్ వైజ్ అన్నీ మంచి చేస్తుంది అంటున్నారు కాబట్టి వాడి చూడండి అండి. సో ఓకేనా, ఇవైతే 12 సైజు. 12 సైజులో నెక్స్ట్ 250 రింగ్స్ చూద్దాం. 12 సైజ్ అండి. 12 సైజ్లో 250 రింగ్స్ కొంచెం కిడ్స్కి, బాయ్ కిడ్స్కి, జెంట్స్కి అలా చిన్న సైజు కావాలి అని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. లార్డ్ గణేష్ రింగ్ ఎంత చక్కగా ఉందో, స్టోన్వి. ఇవి స్టోన్వి కావాలి అని అంటే స్టోన్వి ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా, ఇవి 12 సైజ్ అండి.
250 ఈచ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఎందుకంటే నేను వాడమని చెప్తున్నాను కదా, నా బిజినెస్ కోసం అని అనుకుంటారు, అందుకని నా దగ్గర కాకపోయినా ఎక్కడైనా మీరు పర్చేస్ చేయండి అని చెప్తున్నాను. బిజినెస్ సంగతి పక్కన పెడితే హెల్త్ వైజ్ బెనిఫిట్ ఉంది అని చెప్తున్నారు కాబట్టి ఉంటుంది. ఎందుకంటే రాగి మన అందరికీ తెలిసి ఇంట్లో వాడమని చెప్తూనే ఉంటారు. సో దీంట్లో ఉండేది మెయిన్ కాంపోజిషన్ రాగి, గోల్డ్, సిల్వర్ ఇవే కదా. అవన్నీ వేసుకునేది హెల్త్ వైజ్ మంచి చేస్తాయనే కదా. సో వాడి చూడండి అండి. ఓకే, ఇవి 12 సైజు 250. 12 సైజులో ఒక్క లక్ష్మీ అమ్మవారి తవ్వకాల్లో బయటపడిందండి. చాలామంది అడిగారు అసలు, బట్ ఒక్కటే ఉంది 12 సైజులో. ఇది కావాలి అని అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. లక్ష్మీ అమ్మవారి రింగ్ 299 ఫ్రీ షిప్పింగ్. ఒక్కటే రింగ్ ఉంది. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే లక్ష్మీ అమ్మవారి రింగ్ అనమాట. జనరల్గా దొరకదు కదా. ఓకే, ఇవి వచ్చేసి 15 సైజ్ నుంచి ఉన్నాయన్నమాట. చిన్న సైజ్ అయితే ఇది ఒక్కటే ఉంది. బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా కావాలి అనుకునే వాళ్ళు. అండ్ గణేష్ రింగ్ కూడా చాలా బాగుందండి. సో మనకి కిడ్స్కి అలా 12 సైజ్లో కావాలి అని అంటే మిస్ చేసుకోవద్దు. ఈచ్ 250 free shipping. అన్నీ ఒక్కటే దాంట్లో అంటే ఆఫర్ అని చెప్పి ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటారు, బట్ అన్నీ చూపిస్తే ఒకే రింగ్ ఒకే డిస్పాచింగ్ కొంచెం మీకు రెండు బుక్ చేసుకుంటే -60 అవుతుంది కదా, షిప్పింగ్ ఛార్జెస్ తగ్గుతాయనే ఉద్దేశంతో అన్నీ ఒకే వీడియోలో చూపిస్తున్నానండి. బట్ లెందీ అయిపోద్ది, అయినా సరే చూపిస్తున్నా. ఇవి వచ్చేసి మనకి 13 సైజ్ రింగ్స్ అండి. ఓకేనా, 13 సైజ్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆఫర్ ప్రైస్వి. దీని తర్వాత ఎక్స్ప్లెనేషన్ అంతా చెప్పేశాను కదండి, సైజు అండ్ ప్రైస్ పెట్టేస్తాను. సో ఊరికే గబా ఎక్కువ మాట్లాడకుండా అంత అన్ని సైజెస్ చూపించేస్తాను. సో మీరు కింద కూడా నేను మెన్షన్ చేస్తానండి సైజు, ప్రైస్ ఎలాగో ఇక్కడ ఉంది కాబట్టి కింద నేను సైజు ఏ సైజ్ రింగ్స్ అనేది మెన్షన్ చేస్తాను, మీరు బుక్ చేసేసుకోవచ్చు. అంటే ఫాస్ట్గా అవుతుంది వీడియో, లేదంటే లెందిగా ఉంటుంది. మీరు ఇలా సైజు చూసుకోమని థిక్నెస్, కాంపోజిషన్ అంతా చెప్పేశాను కదా. సో మీకు కావాల్సిన సైజు బుక్ చేసేసుకోవచ్చు అండి. ఓకేనా, ఇవైతే 13 సైజు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి కూడా 13 సైజ్ రింగ్స్ అండి. ఓకేనా, 13 సైజు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సైజ్ చూసుకోండి. ఓకేనా, కూడా 13 సైజ్ అండి. కొన్ని కొన్ని చాలా రింగ్స్ ఒక్కొక్కటే ఉన్నాయి. సో కొన్ని అయితే 2 2 3 3 అలా ఉన్నాయండి. సో నచ్చిన ప్రోడక్ట్ అయితే మీరు మార్క్ చేసి పెట్టేయండి. కావాలి ఖచ్చితంగా అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకే, ఇది 13 సైజేనండి. ఇవి కూడా 13 సైజ్లో 250 చూద్దాం నెక్స్ట్. ఈ 13 సైజ్లో 250 రింగ్స్ అండి. 250 స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా.
ఈ రింగ్ ఇందాక చూసుకోకుండా వాటిలో పెట్టేశానండి, because gold shine చూసారా ఇలా ఉంటుంది. బట్ ఇది 250 రింగ్. అన్నీ చూసుకోండి, మీకు ఏది కావాలని అంటే అది బుక్ చేసుకోవచ్చు. ఈచ్ 250. 13 సైజ్ అండి. లక్ష్మీ అమ్మవారిది ఒక్కటే ఉంది. బ్లాక్ రింగ్ ఎక్కువ మంది అడుగుతారు కదా, బట్ ఒక్కటే ఉందండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి 2 ఉన్నాయి, గ్రీన్ స్టోన్ ఒక్కటే ఉంది. సో మీకు ఏది నచ్చితే అది. ఇదిగోండి, ఇది వచ్చేసి 14 సైజ్ రింగ్స్ అండి, ఆఫర్వి. 14 సైజ్, ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ రింగ్సే ఉందండి, బటర్ఫ్లైవి కానీ. ఓకే, 14 సైజ్. ఇది కూడా 14 సైజ్ రింగ్స్ అండి. 14 సైజ్ ఆఫర్ రింగ్స్. ఇవి వచ్చేసి ఇవి కూడా 14 సైజ్ అండి. 14 size each 250 rings. ఓకేనా? ఇవి థిన్గానే ఉంటాయండి, గట్టి చేత. ఓకే, ఇవి కూడా 14 సైజ్ అండి. ఓన్లీ 3 రింగ్స్ ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారి రింగ్స్. ఇది నేను పెట్టి చూపించాను కదా, ఆ రింగ్సే. ఓకే, ఇదిగోండి ఇలా వస్తుంది లక్ష్మీ అమ్మవారి రింగ్. సేమ్ గోల్డ్లో ఉంటుందండి. Each 299, each 299 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి 15 సైజ్ రింగ్స్ అండి. 15 సైజ్ ఆఫర్ రింగ్స్. ఓకేనా? ఇది గ్రీన్ స్టోన్, మిడిల్ వన్ వచ్చేసి గ్రీన్ స్టోన్ అండి. 3 స్టోన్స్ వచ్చాయి కదా, ఇది గ్రీన్, పగడం, పింక్. అండ్ ఇవి కూడా 15 సైజ్ రింగ్సేనండి. 15 15 సైజ్ రింగ్స్. ఓకేనా? Offer rings 15 size. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 15 సైజ్ అండి. ఇది కూడా 15 సైజ్ అండి. 15, 250 ఈచ్. ఓకేనా? ప్రైస్ చూపించినవన్నీ కూడా మీకు ఆఫర్ రింగ్స్ అండి. 3 రింగ్స్ 375, లేదంటే 2 rings 280. 15 size 250 each rings. Big size అండి. ఇది కూడా 15 అండి. లక్ష్మీ అమ్మవారివి 15 సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. 299 free shipping. ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా ఆల్రెడీ. 15 సైజ్ రింగ్ అండి. 15 సైజ్ గణేష్ రింగ్ ప్యూర్ పంచలోహం, థిక్నెస్ ఉంటుంది. యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుందండి. పక్కన పెట్టేయడం వల్ల మీకు ఇలా అనిపిస్తుంది, బట్ కార్వింగ్ కానీ నీట్గా ఎంత హ్యాండ్తో ఎంత చక్కగా మేక్ చేశారో చూడండి. మెన్స్ రింగ్ 15లో కావాలి అని అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు అండి. 350 ఫ్రీ షిప్పింగ్. వెయిట్ ఉంటుందండి. మీకు ప్రైస్ ఉంది అంటే ఖచ్చితంగా వెయిట్ ఉంటుంది. ఇది అటాచ్మెంట్, ఓకేనా? 15 సైజ్. ఇవి వచ్చేసి 16 సైజ్ రింగ్స్ అండి, ఆఫర్ రింగ్స్, ఓకేనా? 16 ఆఫర్వి 3 రింగ్స్ 375. 16లో కావాలి అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి, ఓకేనా? సైడ్స్ కానీ క్లియర్గా అయితే చూసుకుని మార్క్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి 16లో 250 రింగ్స్ అండి. బిగ్ సైజు కాంపోజిషన్ బట్టి వచ్చే రింగ్స్ అన్నమాట. బాగుంటాయి. కొంచెం పెద్దవి కావాలి జెంట్స్కి, అలాగా కొన్ని జెంట్స్వి, కొన్ని అన్నీ లేడీస్వి ఉన్నాయండి. చూడండి గణేష్ రింగ్ ఎంత చక్కగా ఉందో. సో మాకు ఇవి కావాలి అని అనుకుంటే ఇది బుక్ చేసుకోండి. 250 16 సైజ్ రింగ్స్, ఓకేనా? 16లో బాబా రింగ్ అండి, థిక్గా ఉంటుంది, ఓకేనా? ఇవి వచ్చేసి 299 అండి. 299. వెయిట్ ఉంటాయి, మీకు చూస్తేనే బ్రాడ్గా వచ్చాయి అనమాట. అంత వెయిట్ ఉండవు, బట్ పెద్ద సైజెస్, ఏమంటారు, బ్రాడ్గా వస్తాయి. 299 ఫ్రీ షిప్పింగ్, 16 సైజ్, ఓకేనా? 70 నుంచి 26 వరకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. లెంత్ అయిపోతుంది వీడియో, ఓకేనా? సో మీకు ఇంకా బిగ్ సైజెస్ కావాలి అని అనుకుంటే నెక్స్ట్ వీడియో కూడా ఒక్కసారి చెక్ చేసేయండి. అన్నీ ఒకటే షిప్పింగ్లో బుక్ చేసుకోవచ్చు, ఓకేనండి? Thank you అండి. Thank you so much for watching. Next ఈ వీడియో అప్లోడ్ అవ్వగానే అది కూడా నేను అప్లోడ్ చేస్తానండి.